రెండు వేల ఇరవై ఐదు ఉపాధ్యాయ బదిలీలో భాగంగా నెల్లూరు జిల్లాలో జరిగిన బదిలైన ఉపాధ్యాయులందరినీ కూడా రిలీవ్ చేశారు. కానీ రిలీవర్ లేరనే ఉద్దేశంతో ఒక నాలుగు వందల పైచిలుకు ఉపాధ్యాయులందరినీ కూడా పాత ప్రాంతంలోనే పాత పాఠశాలలో ఉంచడం జరిగింది. ఈ నాలుగు నెలల పాటు జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా డిఎస్సి వాళ్ళు వస్తారు, ఎంటీఎస్ వాళ్ళు వస్తారు, మిమ్మల్ని అందరినీ మీ సమస్యను పరిష్కరించి పంపిస్తామన్నారు. కానీ ఇప్పుడు డిఎస్సి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే మేము ఏమి చేయలేము, మళ్ళీ డిఎస్సి దాకా వెయిట్ చేయమంటున్నారు. మేము పదహారవ తారీఖు నుంచి పదహారవ తారీఖు నాడు బాధిత ఉపాధ్యాయులందరూ ఎనభై నుంచి వందకు పైగా ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో నేను ఏపీ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈ నిరవధికంగా అరవై గంటల పాటు దీక్ష చేయడం జరిగింది, నిరాహార దీక్ష చేయడం జరిగింది. రాత్రింబవలంత వర్షంలో కూడా కూర్చొని దీక్ష చేయడం జరిగింది. మరలా నిన్నటి నుంచి రిలే నిరాహార దీక్షల్లో ఈ బిడ్డలు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఏడు వరకు ఉంటే దాన్ని పట్టించుకోకుండా ఈరోజు గౌరవ ఆర్జేడీ గారు గుంటూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్లు తక్కువ మంది ఉంటే ఎస్జిటీలు ఎలిమెంటరీలో పనిచేసేటటువంటి ఉపాధ్యాయులని తీసుకెళ్లి హై స్కూల్లో వేశారు. ఇక్కడ కూడా పిఎస్హెచ్ఎంలు కూడా వేరే చోట వేశారు. ఇక్కడ మాత్రం స్కూల్ అసిస్టెంట్లని ఎలిమెంటరీ స్కూల్లో తాత్కాలిక అడ్జస్ట్మెంట్ కోసం ఒక రెండు నెలలు మూడు నెలలు వేసిన తర్వాత వచ్చేటటువంటి ఎలాంటి ప్రమాదం లేదంటే మీరేంటి మాట్లాడేది, మిమ్మల్ని ఇప్పుడు సస్పెండ్ చేస్తాను, అవసరమైతే మీకు షోకాజ్ ఇష్యూ చేసి మీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాను, మీ మీద సర్వీస్ రూల్స్ మీద మీ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పి బెదిరిస్తున్నాడు. ఈ బెదిరించిన కారణంగా ఇక్కడ ఉండేటటువంటి ఎవరైతే బాధిత ఎనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ ఉపాధ్యాయులు ఉన్నారో అందరూ కూడా భయానికి లోనై షాకింగ్ గురి వెళ్ళడం జరిగింది. ఆయన ఏకంగా ఏపీటీఎఫ్ జనరల్ సెక్రటరీగా నన్నైతే నీ మీద యాక్షన్ తీసుకుంటాను, యాక్షన్ టేకన్ చేస్తా ఉన్నారు. నేను కూడా అలాగే తీసుకుంటున్నాం. ఇదే విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా తెలియజేయడం చేయడం జరిగింది. వారు కూడా దీనికి సంబంధించి కమిషనర్తో మాట్లాడే పరిస్థితి ఉంది. మా డిమాండ్ ఒకటే సార్, ఒకే ఒక డిమాండ్ సార్. నాలుగు వందల పది మంది పైగా క్లస్టర్ టీచర్స్ ఈ యొక్క జిల్లాలో ఉన్నారు, ఎంటీఎస్లు ఉన్నారు. వీళ్ళందరినీ ఎలాంటి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుంటారో చేసుకుని ఈ రెండు వందల ఎనభై మంది టీచర్లని బేషరతుగా రిలీవ్ చేయాలని కోరుకుంటున్నాం. ఇది ఒక్కటే మా డిమాండ్. ఈ డిమాండ్ చేయని పక్షంలో ఈ రిలే నిరాహార దీక్షలు పూర్తిగా కంటిన్యూ అవుతాయి. మా బిడ్డలు భయపడుతున్నారు, వీళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగిందంటే దీనికి మాత్రం బాధ్యత డిఈఓ గారు వచ్చిన ఆర్జేడీ గారే తీసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తూ.
యాక్చువల్లీ అది మొన్న మోడల్ ప్రైమరీ స్కూల్ చేశారు. అకార్డింగ్ టు ట్రాన్స్ఫర్ యాక్ట్ ప్రకారం మోడల్ ప్రైమరీ స్కూల్ చేసి వన్ ప్లస్ ఫోర్ చేశారు. అక్కడ ఉండే రోల్ ఎంత? Forty members. Forty members పిల్లలు పిల్లలు ఉంటే మేము ఒక ఇద్దరు ఎస్జిటీలు, ఒక పిఎస్హెచ్ఎం ఉన్నారు. నలభై మందికి ముగ్గురు పిల్లల సార్. నలభై మందికి ముగ్గురు టీచర్స్ అనేది నీడ. అదే మొన్న సార్ చెప్పినట్లు మాకు అంటే ప్రాపంచిక విషయాల మీద కొద్దిగా అవగాహన తక్కువ సార్. కానీ మా యొక్క అధ్యక్షుడు హజరత్ సార్ చెప్పారు, కావలి ముస్తాపురం అనే స్కూల్లో సిక్స్టీన్ మెంబర్స్ చిల్డ్రన్ ఉన్నారంట, అక్కడ ఇద్దరు టీచర్లు ఉన్నారు. How how is it possible? అక్కడ పాలసీ వర్తింపు చేయలేదా? ఇక్కడ ఎందుకు వర్తింపు చేస్తున్నారు? పాలసీ అనేది ట్రాన్స్ఫర్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు అనేది ఒక పాలసీ కదా. ట్రా ట్రాన్స్ఫర్స్ పెట్టారు పెట్టారు కాబట్టి అకార్డింగ్ టు your me policy ప్రకారమే మేము ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకున్నాం. కానీ మమ్మల్ని రిలీవ్ చేయకుండా ఎందుకు ఇలా హింస పెడుతున్నారు? ఉద్యోగం చేస్తాం, ఎక్కడైనా బిడ్డలే, ఉద్యోగం ఎక్కడైనా చేస్తాం, కానీ మా హక్కు ప్రకారం మేము కోరుతున్నాం. ఇది అభ్యర్థన కాదు, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. Thank you.